ఈరోజు మనం GERD అంటే గ్యాస్ట్రైటిస్ అని ఆ, లేకపోతే అసిడిటీ అని వాడుక భాషలో పిలుచుకునే జబ్బు, దీని గురించి తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ దీపక్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. GERD అంటే ఇది ఒక జీర్ణ సంబంధిత వ్యాధి. ఇది కడుపులో ఉండే యాసిడ్, ఆమ్లము, యాసిడ్ అంటే ఆమ్లము, కడుపు పై భాగంలో ఉండే అన్నవాహిక అంటే యూసోఫాగస్లోకి రావడం వల్ల వచ్చే జబ్బు. సో ఈ జబ్బులో మనము ఏ రకమైన లక్షణాలు చూడవచ్చు? సో ఇందులో ముఖ్యంగా ఛాతిలో మంట, గొంతులో మంట, గొంతులో నొప్పి ఉండడము, తిన్న ఆహారం కానీ యాసిడ్ కానీ గొంతులోకి రావడము, రాత్రిపూట దగ్గు రావడము ఆ, వంటి లక్షణాలు రెగ్యులర్గా చూస్తుంటాము. ఈ జబ్బు ఏ కారణాల వల్ల వస్తుంది? ఎక్కువ అధిక బరువు ఉన్న వాళ్ళలో చూస్తుంటాము. రెండోది మన ఆహార అలవాట్లు, ముఖ్యంగా ఎక్కువ మసాలా తినడము, లేకపోతే ఎక్కువ యాసిడ్ ఉండే పదార్థాలు, జ్యూసులు తాగడము, ఆ, నిమ్మకాయ జ్యూసు, ఆరెంజ్ జ్యూస్ ఇలాంటివి, లేకపోతే అధిక మొత్తంలో ఒకేసారి ఎక్కువ ఫుడ్ తీసుకోవడము, లేకపోతే స్మోకింగ్ చేయడము, సో లేకపోతే వ- వయసు పెరిగే కొద్దీ ఈ ప్రాబ్లమ్స్ చూస్తుంటాం. సో ఈ జబ్బు ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లేకపోతే రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో ముఖ్యంగా ఆహార అలవాట్లు మార్చుకోవడం, మసాలా, కాఫీ, సోడాలు ఇలాంటి పదార్థాలు తగ్గించడము. రెండోది అధిక బరువు ఉన్న వాళ్ళు బరువు తగ్గడము, ధూమపానము మరియు మద్యము సేవించే వాళ్ళు తగ్గించుకోవడము. రెండోది ఏంటంటే తిన్న తర్వాత పడుకునేదానికి ఒక రెండు గంటల అట్లీస్ట్ గ్యాప్ పెట్టుకోవడము, పడుకునేటప్పుడు తల కింద ఒక దిండు పెట్టుకోవడము. సో ఇది చేయడం వల్ల మనము GERD మరియు అసిడిటీని తగ్గించుకోవచ్చు.